నమస్తే. ఈ మధ్యకాలంలో పిల్లల్లో ఎక్కువగా కనిపించే ఒక వ్యాధి Brain Eating amiba. ఇది కేరళ, హర్యానా రాష్ట్రాల్లో చాలామంది, అంటే వేళ్ల మీద లెక్క పెట్టే పిల్లలు చనిపోయారు. ఇది మీకు ఒక అవగాహన కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఏ ఈ amiba ఏంటంటే ముక్కు ద్వారా బ్రెయిన్లోకి వెళ్ళి బ్రెయిన్ పని పూర్తిగా ఆగిపోతుంది. పూర్తిగా ఆ బిడ్డ చనిపోతాడు. ఈ amiba మెదడు కణజాలాన్ని దెబ్బతీసి మెదడు పని ఆగిపోతుంది. తద్వారా ప్రాణాలు పోయే స్థితి వస్తుంది. ఈ amiba డిసీజు ఎక్కువగా ఈ swimming చేసే పిల్లల్లో వస్తుంది. ఎందుకంటే swimming చేసినప్పుడు పిల్లలు ఇలాగ తల మొత్తం తల పైకి పెట్టి swimming చేస్తే పర్వాలేదు, తల మొత్తం పెట్టినప్పుడు ఈ ముక్కు ద్వారా ఈ amiba లోపలికి ప్రవేశించి ఇక్కడి నుండి ఈ నుదుటి నుండి బ్రెయిన్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ బ్రెయిన్ తినేయడం స్టార్ట్ చేస్తుంది. దీనికి సరైన మెడిసిన్స్ లేవు, అందుకనే ప్రాణాంతకమని చెప్తున్నాను. సెంటర్ ఫర్ డిసీజ్ సెంటర్ కేంద్రం వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇది ఈ amiba ఎక్కువగా మురికి నీటి swimming పూల్స్లో, గోరువెచ్చగా ఉండే నీళ్ళల్లో, అంటే మంచినీటి చెరువుల్లో swimming కి వెళ్ళిన వాళ్ళకి ఈ amiba ముక్కు ద్వారా ప్రవేశిస్తుంది. చాలామంది చెవుల్లోనూ ముక్కుకు కూడా క్లిప్పులు పెట్టుకోవడం, ముక్కు ద్వారా ఈ amiba ప్రవేశించకుండా ఉండటానికి కొన్ని కొన్ని పెట్టుకుంటున్నారు. ఏమీ పెట్టుకోకుండా ఈ swimming అంటే చాలామంది పిల్లలు, ముఖ్యంగా పిల్లలకే swimming అంటే ఇష్టం. అందులోకి ఈ సమ్మర్లో ఎక్కువగా swimming చేసిన పిల్లలు ఉంటారు. ఈ మురికి నీటిలో, మంచినీటి చెరువుల్లో దిగినప్పుడు ఈ ముక్కు ద్వారా ఈ amiba ప్రవేశించి పూర్తిగా ఆ బిడ్డని ఆ మెదడు పనిచేయకుండా తినేస్తుందన్నమాట. ఈ amiba సోకినప్పుడు ఈ పిల్లలు swimming చేసిన వెంటనే మనకి ఏ లక్షణాలు కనిపించవు. పదిహేను రోజుల తర్వాతే ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఎటువంటి లక్షణాలు అయితే అంటే విపరీతమైన జ్వరం, వికారం, వాంతులు, భరించలేని తలనొప్పి, కళ్ళు మసగబారడం, కోమాలోకి వెళ్ళిపోవడం, ఇలాంటి స్టేజెస్ అన్నీ ఉంటాయి. ఈ amiba సిక్స్టీ పర్సెంట్ హీట్లో కూడా బ్రతికే ఉంటుందని డాక్టర్స్, న్యూరాలజిస్ట్ డాక్టరు చెప్తున్నారు. దీనికి సరైన మందులు ఇంకా కనుక్కోలేదు. కానీ మనకి ఇటువంటి లక్షణాలు ఆ బిడ్డ మా ఈతకెళ్ళి వచ్చాక ఏమన్నా జ్వరం, వాంతులు ఇలాంటివి ఏమైనా కనిపిస్తే వెంటనే మనం డాక్టర్ని సంప్రదించాలి. కొన్ని వాళ్ళు కొన్ని మెడిసిన్స్ సూచిస్తారు. కొంతమంది వెళ్ళి వచ్చిన వెంటనే ఈ ముక్కులో కొద్ది కాచి చల్లార్చిన నీళ్ల ద్వారా కడుక్కోమంటున్నారు. చాలామంది ముక్కులు మామూలుగా శుభ్రపరచుకోవడానికి నీళ్ళని లోపలికి పంపిస్తూ ఉంటారు. అది కూడా చాలా డేంజర్ అని డాక్టర్ గారు చెప్తున్నారు. ఎందుకంటే ఆ నీళ్ళల్లో amiba లాంటివి ఉంటే అది డైరెక్ట్గా మన బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది. అలాంటివి కూడా చేయకూడదు. ఈత కొట్టేటప్పుడు మంచినీటి చెరువులు అవి దిక్కండి. క్లోరినేట్ చేసిన swimming పూల్స్లో దిగవచ్చు, కానీ తల పైకెత్తే ఈత కొట్టడం నేర్పండి పిల్లలకి. ముక్కుని ఎట్టి పరిస్థితుల్లోనూ swimming పూల్ వాటర్లో పెట్టొద్దు. దీనికి మందులు లేదు కాబట్టి డాక్టర్స్ మీకు సూచిస్తున్నారు. ముందే మీరు జాగ్రత్త పడాలి తప్ప ఇది వచ్చాక దీనికి ఎటువంటి మెడిసిన్స్ లేవు. మీ పిల్లలకి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తెలియచేయండి. ఇది చాలా సీరియస్ డిసీజు కాబట్టి swimming పూల్లో దిగాలనుకుంటే కొన్ని జాగ్రత్తలు పాటించి కానీ దిగొద్దు. చిన్నపిల్లల్ని swimming పూల్లోకి దించకండి. క్లోరినేట్ చేసిన వాటరు అన్ని swimming పూల్స్లో ఉండవు. అవి చేసిన వాటర్లో దిగితే కొంతలో కొంత పర్వాలేదు. ప్రాణం మీదకి తెచ్చుకునే అంత swimming మనకి అవసరమా? ఒకసారి తల్లిదండ్రులుగా మీరు ఆలోచించండి. నేను మీకు అవగాహన పెంచడానికే ఈ వీడియో చేస్తున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, షేర్ చేయండి. Thank you.